హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా నోరూరించే మామిడికాయ పచ్చి పులుసును ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మామిడికాయతో మనం పప్పు అలాగే చట్నీ చేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఈ మామిడికాయతోటి పచ్చి పులుసును కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చి పులుసు వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చి పులుసును ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
ముందుగా ఒక పచ్చి మామిడికాయని తీసుకోండి. కొద్దిగా పుల్లగా ఉన్న మామిడికాయ అయితే ఈ పచ్చి పులుసుకి బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి నీళ్ళని వేసుకోవాలి. అంటే మామిడికాయని ఉడికించి తీసుకోవాలి. మామిడికాయ మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని మామిడికాయని పెట్టుకొని శుభ్రంగా కడిగిన తర్వాత మామిడికాయ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మామిడికాయ ఉడకటానికి నాకు ఇక్కడ ఒక 10 నిమిషాల టైం పట్టిందండి. త్వరగానే ఉడుకుతుంది, మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మామిడికాయ కొంచెం మెత్తబడ్డాక దీన్ని బయటకు తీసేసుకోవాలి. చూసారు కదా, మామిడికాయ ఉడికిందో లేదో మనకి ఇలా తెలిసిపోతుంది. కలర్ కూడా లైట్గా చేంజ్ అయిపోతుంది. ఆ టైంలో దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మరొక పక్కన స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 ఎండుమిరపకాయలను వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఈ పచ్చి పులుసులో టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలని ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ మామిడికాయ కూడా పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం దీనిపైన ఉన్న తొక్కని తీసుకోవాలి. మనకి ఇది ఈజీగానే వచ్చేస్తుంది, ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం దీనిలో ఉన్న గుజ్జును మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. ఇలా తొక్కలో ఉన్న గుజ్జును మొత్తం కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ తొక్కని పడేయడమే. ఇప్పుడు మామిడికాయలని గుజ్జుని ఇలా చేత్తోటి బాగా పిసికితే మనకి గుజ్జు అనేది బయటకు వచ్చేస్తుంది. లేదు మీరు ఇలా కావాలంటే వీటిని ఒకసారి ఇలా లైట్గా తీసేసుకొని చాక్తో కానీ దేనితోన్నా తీసేసుకొని లైట్గా మిక్సీలో వేసి ఒకసారి గ్రైండ్ చేసి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చేత్తోనే నలిపి తీసుకుంటున్నాను. ఇలా టెంకిని సపరేట్ చేసుకొని గుజ్జును మొత్తాన్ని కూడా ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసేసుకోవాలి. అక్కడక్కడ ముక్కలు తగిలినా కూడా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం మ్యాష్ చేసుకున్న మామిడికాయ గుజ్జుని వేసేసుకోవాలి. చాలా చక్కగా మెదుపుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇలా తర్వాత దీనిలోకి టేస్ట్కి తగ్గట్లుగా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వేస్తాను. ఈ పచ్చి పులుసులో బెల్లం వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. బెల్లం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి గుజ్జులో. ఆ తర్వాత నీళ్ళని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న గుజ్జు పులుపుని బట్టి వాటర్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 3/4 లీటర్ వరకు నీళ్ళని వేసుకున్నాను.
ఆ తర్వాత దీనిలో టేస్ట్ తగ్గట్లుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ తర్వాత అయినా చూసి యాడ్ చేసుకోవచ్చు, ముందు కొంచెం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని కూడా ఇలా చేతితోటి నలిపి వేసుకోండి. ఈ పచ్చి పులుసులో ఎండుమిరపకాయల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయను కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పు, బెల్లం అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకున్నానండి, నాకు కొద్దిగా ఉప్పు సరిపోలేదు, మళ్ళీ కొంచెం ఉప్పుని యాడ్ చేసుకున్నాను. మీకు వాటర్ ఏమైనా పడుతున్నట్లయితే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని దీనికి తాలింపు పెట్టుకుందాం. పచ్చి పులుసుని డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చండి. మీకు ఇష్టమైతే ఇలా తాలింపు పెట్టి కూడా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడాక ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటన్నిటిని తీసుకెళ్ళి పచ్చి పులుసులో వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో మనకి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.